సండే రోజు స్కూల్ హడావిడి ఏముండదు కాబట్టి స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేద్దామని పూరీలు చేస్తున్నాను. పిల్లల్ని కూడా ఏం బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే ఎక్కువగా పూరీలు అనే చెప్తారు. పిల్లలందరికీ ఎందుకనో కానీ పూరీలు అంటే బాగా ఇష్టం. గోధుమ పిండితో చేస్తున్నాను. పూరీలు చేసేటప్పుడు అడుగున పిండి ఏం వేయను నేను, కొద్దిగా ఆయిల్ రాసి చేస్తాను. మళ్ళీ ఇదంతా డీప్ ఫ్రైకి ఆయిల్లో వేస్తే ఆయిల్ అంతా మెస్సీ మెస్సీగా అయిపోతుందని చెప్పేసి ఆయిల్ వేయను. గోధుమ పిండి పూరీలైనా మైదా పిండి పూరీల కన్నా భలే బాగా ఉబ్బుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. సోడా ఏం వేయలేదు కాబట్టి ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా లాగవు. గోధుమ పిండిలో జస్ట్ కొద్దిగా ఉప్పు వేసి వాటర్ వేసి కలిపేసాను అంతే. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. గోధుమ పిండి ఎక్కువ ఆయిల్ లాగదు మైదా పిండితో పోల్చుకుంటే. రెండు వైపులా ఇలా కాల్చుకోవడమే. మరీ ఎర్రగా కాల్చుకున్నా అవి అప్పడాలాగా అయిపోతాయి కాబట్టి చక్కగా ఈవెన్గా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒకటైతే ఇంకా మంచిగా పొంగిద్ది కూడాను, చాలా బాగుంటాయి ఇలా ఉంచేస్తే. ఇలాగే అన్నిటినీ వేయించేసుకుంటున్నాను. పూరీలు కూడా చాలా చిన్నగా చేస్తాను, పెద్ద పెద్దవి ఏం చేయను, చక్కగా క్యూట్గా బాగుంటాయి. చూసారు కదా గోధుమ పిండి పూరీలు ఎంత మంచిగా వస్తున్నాయో. చూడండి ఇది ఎలా పొంగిందో, చక్కగా పొంగి ఆయిల్లో డ్యాన్స్ వేస్తుంది ఇది. ఇలా పొంగితే పూరీలు భలే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. పొంగకపోతే తినేటప్పుడు కూడా ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు మనకి. అదేంటో కానీ పూరీలు అనేవి పొంగితేనే బాగుంటాయి మనకి, తినేటప్పుడు కూడాను మంచిగా అనిపిస్తుంది పొంగితే మాత్రం. అదే పొంగలేదంటే తినేటప్పుడు కూడా చప్పచప్పగానే అనిపిస్తుంది. ఇవి కూడా మనం ఒక్కసారి ప్రెస్ చేసి వేసినా కూడాను చక్క పొరలు పొరలుగా వస్తాయి. చూడండి గోధుమ పిండి పూరీలకి ఏమాత్రం తీసిపోవు, ఇంకా మంచివి ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా దీనికి కాంబినేషన్ ఏ కర్రీ వేసినా బాగోదు, ఓన్లీ పొటాటో ఇంకా గ్రీన్ పీస్ కర్రీయే చాలా బాగుంటుంది. ఇది కూడా చేశాను Puri కర్రీ, భలే టేస్టీగా ఉంది. సాఫ్ట్గా వచ్చి పూరీలు చాలా బాగున్నాయి నిజంగా. ఇంట్లో వాళ్ళంతా చక్కగా హ్యాపీగా తిన్నారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. తినేది ఏదైనా కొంచెం హెల్తీగా తినాలి కదా, హెల్దీ ఆప్షన్లో తినాలి, హెల్తీగా కూడా కాదు ఆయిల్ డీప్ ఫ్రై అనుకోండి, తినకుండా మానలేం కదా. సండే రోజు ఇదిగోండి మటన్ తీసుకొచ్చారు. పిల్లలకి చాలా బాగా ఇష్టంగా తినే mutton curry చేస్తున్నాను. అందుకోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక మసాలా దినుసులు వేస్తున్నాను. జస్ట్ ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను. ఆనియన్స్ కట్ చేసి వేసాను. ఇవి మంచిగా వేయించేసుకోవడమే. ఇందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, గసగసాలు ఇవి కలిపి నూరుకున్న ఒక ముద్ద వేస్తున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చివాసన లేకుండా ఉంటుంది. పిల్లలు ఎక్కువ స్పైసీ తినరు ఏ పిల్లలైనా, కానీ జస్ట్ ఫ్లేవర్ ఉండాలి. అలా ఆయిల్లో దినుసులు వేస్తే మసాలా దినుసులు ఫ్లేవర్ బాగుంటుంది, అంత ఘాటుగా లేకుండా. తర్వాత మటన్ ముక్కలు కూడా వేసాను శుభ్రం చేసి. నేనేం కుక్కర్లో పెట్టట్లేదు, మామూలుగానే కుక్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువసేపే మగ్గనివ్వాలి వీటిని. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. అందులో వాటర్ వస్తాయి కదా, వాటర్ అంతా ఎగిరిపోవాలి. కుక్కర్లో పెడితే ఏంటంటే నాకు అంత మంచిగా అనిపించట్లేదు, కుక్ అవుతుంది కానీ కొద్దిగా చప్పగా ఆ టేస్ట్ బాగుండట్లేదు. ఇందులోనే కారం వేస్తున్నాను సరిపడా. ఉప్పు యాడ్ చేయట్లేదు, సగం ఉడికాక ఉప్పు వేస్తాను. ముందే ఉప్పు వేస్తే నాకు ముక్క అంతా గట్టిగా అయిపోతుంది, తొందరగా ఉడికినట్టు అనిపించట్లేదు. సగం ఉడికాక ఉప్పు వేస్తే చక్కగా మంచిగా ఉడికిపోయినట్టు అనిపిస్తుంది. కారం కూడా కొద్దిగా వేసుకుని వేయించుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేవి కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ముందు నేను కుక్కర్లో ఉడకపెట్టలేదు కదా, అందుకనే కొద్దిగా ఎక్కువగానే వేశాను. దీన్ని సగం వరకు ఉడకనిస్తాను. సగం అయితే ఉడికిందండి, మంచిగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను సరిపడా. సగం ఉడికాక ఉప్పు వేసుకుంటేనే చక్కగా తొందరగా కుక్ అవుతుంది. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. లాస్ట్లో వేస్తే కరివేపాకు చాలా బాగుంటుందండి, ముందే వేయటం కన్నా. కొద్దిగా పుదీనా వేస్తున్నాను. మటన్ కర్రీలో పుదీనా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ అన్నీ ఎగిరిపోయాక దీన్ని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం మనకు కావాల్సిన అంత వచ్చే వరకు గుజ్జు ఉడకపెట్టుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవటమే. కొత్తిమీర వేస్తే కర్రీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా టమాటా రసం పెట్టాను. టమాటా రసం mutton curry చాలా బాగుంటుంది, రెండింటి కాంబినేషన్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు చూడండి.